భూమి పట్టాన్ని ప్రింట్ చేయించుకోవచ్చు. ఇప్పటిదాకా లేదు ఎక్కడ. ఈ భూభారతి సందర్భంలో ఇప్పుడు సెక్షన్ 10 భూభారతి చట్టం ఏమంటదంటే, నీ పుస్తకంలో నీ భూమి పటం తెచ్చుకోవచ్చు. ఎట్లా తెచ్చుకోవచ్చు అంటే, ప్రభుత్వం ఒక 6,000 మంది లైసెన్స్ సర్వేలను రిక్రూట్ చేస్తుంది. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది కొత్తగా, ఆల్రెడీ 1500 కడితే లైసెన్స్ సర్వే వచ్చి మీ భూమి కొలుస్తాడు, ఒక పటం తయారు చేస్తాడు. ఈ పటం తీసుకొని మీరు తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకుంటే, మండల సర్వే వచ్చి వాల్యుయేషన్ చేయించుకుంటే మీ పాస్ పుస్తకంలో మీ భూమి పటం రాబోతుంది. అది ఒక అవకాశం ఇప్పుడు భూభారతి చట్టం ద్వారా వస్తుంది. పహాని మళ్ళీ రాస్తారా? రాష్ట్రం మూడో నెంబర్ రికార్డే పహాని. కానీ మాకేమో పహాని రాయడం ఆగిపోయింది.
Sri, if you do small work with great love, your work will be automatically become great.
దానివల్ల ఇలాంటి వాటితో చాలా సందర్భాలు నేను మాట్లాడాను. పహాని ఉంటే అనువాదాలు చేయడానికి, వాళ్ళ అనువాదాలకు ఆధారం దొరికేది, ఎవరు భూమి దున్నుకున్న వివరాలు ఉండేవి.
Idli పెడదాం ఫ్రెండ్స్, ఎలా వస్తాయో.
ఎప్పుడైతే పహాని ఆపేశారో ఈ భూమి దున్నుకుని తరాల బడి భూమి దున్నుకుంటూ కూడా పట్టాకాలం ఎక్కని వాళ్ళందరికీ ఇబ్బందులు వచ్చాయి.
పిండి ఉంది, ఉదయం
సో ఈ రోజు మన భూభారతి చట్టం ఏమంటుందంటే, పహానీతో పాటు మరొక 3 గ్రామ రెవెన్యూ లెక్కలు మళ్ళీ రాయబోతున్నారు, ఎంటర్ చేయబోతున్నారు.
ఇడ్లీ ఏ టైం అయినా తినాలనిపిస్తుంది, ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా. ఆయిల్ లెస్ కాబట్టి
ఏంటవి?
చక్క చట్నీలో ఉంటే మాత్రం
పహాని, మార్పు రిజిస్టరు, ప్రభుత్వ భూముల రిజిస్టరు, ఇరిగేషన్ భూముల రిజిస్టర్, ఏంటి వరద లెక్కల రిజిస్టర్, ఈ 4 వస్తాయి.
ఇప్పుడు అప్పుడు అని ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడే తినాలనిపిస్తుంది.
వీటిని ఎట్లా రాస్తారంటే, ఇంతకు మునుపులాగా మాన్యువల్గా రాసి కంప్యూటర్లో పెడతారు కాదు, నిర్వహణ కంప్యూటర్లోనే జరుగుతుంది. ఆక్రమణదారుల గురించో బలవంతం లాక్కున్న వాళ్ళ గురించి మాట్లాడదు.
ఇడ్లీ పాత్ర కాదు, కానీ ఇడ్లీ పాత్ర ప్లేట్లో నుంచి వేరే గిన్నెలోకి పెడుతున్నాను.
భూమి యజమాని అయ్యి ఉండి పట్టాకాలం ఎక్కకుండా కేవలం అనుభవాలు మాత్రమే ఉన్న వాళ్ళకి వాస్తవం. మీ హక్కులున్న మాట నిర్ధారణ కనుక అయితే ఆర్ఓఆర్లు నమోదు చేయొచ్చు.
ఇలా పెడితే ఉడికేస్తుంది అన్నమాట. తర్వాత ఒక 20 నిమిషాల తర్వాత చూద్దాం.
That is first. ఏ భూమి అయితే కొంటున్నారో దాన్ని
మిగిలిన పిండి అట్టలా వేస్తున్నాను.
అట్లా ఎక్కేయకుండా మిగిలిపోయిందే పాశమి. తెలంగాణలో పాశమిలో 18 లక్షల ఎకరాల భూమి ఉంది. ఎందుకు పెట్టారు పాశమిలో అంటే అంచెలు అడిగా ధరణి కమిటీలో 23 రకాల కారణాలకు పాశమిలో పోతుంది. అంచెలు నేను మొన్న ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ఆచారంలో పైలట్ చేస్తే 10 గ్రామాలలో
బొంబాయి చట్నీ చేయడానికి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కట్ చేద్దాం. మబ్బుగా ఉంది, ఎలా అయితేనే మొత్తానికి ఆరిని బట్టలు ఆరవనుకున్నాము, గాలికి చక్కగా ఆరిపోయినాయి. నైట్ జాడించలేదు, సరిపేసి ఉంచాను అలాగా. బిస్కెట్ నైట్ కుక్కలు వేద్దామని పెట్టారు. చిన్న చిన్న మొక్కలు. అట్టు పూర్తి అయిపోయింది.
కానీ లేదా మీ వీలునామా వేయడం
రోజుకు ఒక అరటిపండు ఖచ్చితంగా తినాలి, మంచిది.
అనుమతులు కాకుండానే రికార్డులో మార్పు వస్తుంది.
మామిడి పళ్ళు కాలమైన అరటిపండు తప్పకుండా తెస్తారు మా వారు.
మళ్ళీ ఇంతకుముందులాగా పుస్తకం అందకపోతే 300 రూపాయలు ఫీజు కట్టి తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకుంటే కొత్త పాస్ పుస్తకం పొందుతారు. అసైన్డ్ భూములకు రావాలి ఈ భూములకు కొత్తగా పాస్ పుస్తకాలు ఇస్తారు. ఈ అసైన్మెంట్ తీసుకోవాలంటే రెండు రకాల అధికారం. ఒకటి, అసైన్ ఉన్నాడు.
మార్నింగ్ 10 రూపాయలకి 12, 13 పూలు ఇచ్చారు, భలే ఉంది. కనకంబరాలు కూడా.
కరెంటు పోయిందో, చీకటిగా ఉంది. శనగపిండి, కారం వేసాను ఇందులో. కొంచెం పచ్చిమిర్చి వేసాం కానీ కలర్ కోసం కారం, కొంచెం పసుపు. ఇడ్లీలోకి నువ్వే తింటావు చట్నీ వేస్తే. పని కొట్టుకొని తీస్తాడు. కరెంట్ ఏమైందో మరి. వేడి వేడి ఇడ్లీ రెడీ అయిపోయింది. ఏమండి, రెండు టేస్ట్ చేస్తారా? ఒక రెండు తినండి. ఏమంటారు? మా వారికి ఇద్దాం. నవ్వకండి. ఒకటి తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. కాలిపోగలదు. బాగుందా?
చాలా బాగుంది.
Thank you.